పొదలకూరు రోడ్డుపై ప్రత్యేక దృష్టి సారించిన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఎన్నో ఏళ్లుగా ఇందిరాగాంధీ నగర్ మరియు సంజయ్ గాంధీ నగర్ మెయిన్ రోడ్డుపై పారుతున్నటువంటి డ్రైనేజీ నీటి సమస్య ఈ ప్రాంతవాసులకు తలనొప్పిగా మారింది. అదేవిధంగా ఈ రోడ్డున ప్రయాణం చేసే ప్రతి ఒక్కరికి ఇబ్బందికరంగా మారింది. అటువంటి ఈ సమయంలో ఆర్ఎండ్బి అధికారుల్ని, కార్పొరేషన్ అధికారుల్ని ఏకతాటిపై తెచ్చి డ్రైనును పరిశీలించమని ఆదేశాలు జారీ చేసిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు తరువాత 36 లక్షల రూపాయలతో ఎస్టిమేట్ని రెడీ చేసి టెండర్కి పిలువబోతున్నారు. ఇంతమందికి తలనొప్పిగా మారిన ఈ సమస్యని పరిష్కారం చూపబోతున్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి స్థానిక ప్రజలు ఎంతో ఆనందంతో కృతజ్ఞతలు తెలియజేశారు.